నాగులపాలెం అనే గ్రామంలో ఒక అబ్బాయి ఉన్నాడండి. ఆ అబ్బాయి పేరు సదానందుడు. సదానందుడు పాపం చిన్న వయసులోనే తల్లిదండ్రులు చనిపోయారు. కొంతకాలం ఆ గ్రామంలో ఉన్నారు. ఆ గ్రామంలో ఆ అబ్బాయికి ఉండబుద్ధి వేయలే, ఆదరణ లేదు, బంధువులు లేరు, చుట్టాలు లేరు. అందుకని ఇహ తెలియని చోటుకి వెళితే ఎట్లా ఒకటి బతకొచ్చు అని బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళి వెళుతూ వెళుతూ ఒక చోటకి వెళ్ళాడు. ఒక చోటకి వెళ్తే బాగా జ్వరం వచ్చేసింది. జ్వరం వచ్చి ఒక అరుగు మీద పడుకున్నాడు. పడుకున్న తర్వాత మూలుగుతూ ఉంటే ఆ ఇంట్లో వాళ్ళు వచ్చారు. ఏంటి నాయన అంటే జ్వరం వచ్చింది. అప్పుడు వాళ్ళకి తినడానికి కూడా లేదు తిండి. ఒకప్పుడు బాగా బతికిన వాళ్ళే. అప్పుడు వాళ్ళ అమ్మాయిని వేడి వేడి నీళ్లు తీసుకురమ్మా తల్లి అంటే వేడి వేడి నీళ్లు తీసుకొచ్చేసింది, తాగుతాడు. ఆ వేడి నీళ్ళు తాగేటప్పుడే కొంచెం తగ్గినట్టు అనిపించింది. మళ్ళీ ఆకలేస్తుంది. అప్పుడు ఆ మెలికలు తిరిగిపోతున్నాడు. ఆకలి ఆకలి అంటున్నాడు. అప్పుడు ఏంటి నాయన మూలుగుతున్నావు అంటే ఆకలేస్తుందమ్మా అంటాడు. ఆ నాయన మాకు ఏమీ లేదు, ఆ గంజి కాసుకొని తాగాం అని మళ్ళీ నూకలేసి గంజి కాసి మళ్ళీ ఆ అబ్బాయికి ఇచ్చిందండి. వేడివేడిగా గంజి తాగేటప్పుడు హుషారు వచ్చింది. హుషారు వచ్చి తెల్లవారిన తర్వాత ఇక నేను వెళ్తున్నానమ్మా అంటాడు. అంటూ వాళ్ళు మొహాలు నల్లగా పెట్టుకొని ఉన్నారండి. ఏంటమ్మా విచారంగా ఉన్నారు అంటే ఏమి లేదు నాయన, ఏమి లేదు అంటది. చెప్పండి అమ్మా, నాకు చేతనైన సహాయం చేస్తానంటాడు. ఏమి లేదు నాయన, ఈ ఇల్లు 1000 రూపాయలకి తాకట్టు పోయేటట్టు ఉంది, 1000 రూపాయలు 2000 అయింది. అతను వారం రోజులు గడువు పెట్టాడు. వారంలో ఇవ్వకపోతే ఇల్లు తీసుకుంటానన్నాడు. కనీసం ఉండటానికి కూడా ఇల్లు లేదు. ఒకప్పుడు మేము బాగా బతికిన వాళ్ళం, ధనవంతులు నాయన అని అంటది. సరే నేను ప్రయత్నం చేస్తానమ్మా అని వెళుతూ వెళుతూ అక్కడ తులసి మొక్క ఉందండి. ఆ తులసి ఒక ఇది తుంచుకొని వెళ్తాడు. తులసి పెద్ద చెట్టు ఉంది, అది తుంచుకొని వెళ్తాడు. వెళుతూ వెళుతూ ఉంటే ఒక అడవి మార్గంలో వాళ్ళు చాలామంది విచారంగా ఏడుస్తూ ఉన్నారు. ఏంటనేటప్పటికి అతనికి కళ్ళు అడ్డం పడింది. ఒక వర్తకుడు, గొప్ప వర్తకుడు, కళ్ళు అడ్డం పడింది. అడ్డం పడి ఆడు ఇటు చావటంలా బతకటంలా. అప్పుడు అందరూ చూస్తారు, ఇక్కడ ఎక్కడైనా తులసి నీళ్ళు ఉంటే బాగుండు, తులసి రసం వేస్తే ఆ కళ్ళు అంతా దిగిపోతుంది అని అంటారు. అప్పుడు ఈ అబ్బాయి ఏంటాడండి, నా దగ్గర ఉందండి అని అంటాడు. ఆ కొమ్మిస్తాడు, ఆకులన్నీ నూరి నీళ్ళల్లో కలిపి పోస్తాడు. ఆ కళ్ళంతా పోతుందండి. కక్కేస్తాడు. కక్కేసి రిలీఫ్ అయ్యి బతుకుతాడు. అప్పుడు నువ్వు బతికించావు నాయన సమయానికి ఆ తులసి ఆకులు తీసుకొచ్చి అని అంటాడు. నీకేం కావాలో కోరుకో అంటే ఏమి కాదండి, ఏదో నాకు డబ్బులు ఇవ్వండి అంటాడు. అప్పుడు ఇంటికి తీసుకెళ్తారు ఆ అబ్బాయికి. అన్నీ తీసుకెళ్ళి బాగా భోజనం గీజనం అంతా పెట్టి బట్టలు ఇచ్చి అన్నీ చేసి అప్పుడు ఒక 20,000 రూపాయలు ఇస్తాడండి.
ఎంత ఇస్తారు? 20,000 రూపాయలు ఇస్తారు. ఆ 20,000 రూపాయలు తీసుకొని ఆ రెండో రోజు ఇంటికి వస్తాడు. నాయన ఎక్కడ నాయన ఈ దొంగతనం చేసామంటే, కాదు ఇలా ఇలా జరిగింది మార్గ మధ్యలో, మీ తులసి చెట్టే నాకు డబ్బులు ఇప్పించింది అని చెప్పడు. సార్ ఆ 2,000 వాళ్ళకి కట్టేస్తారు, ఇల్లు మిగిలింది. నాయన నీకంటే గొప్పవాడు ఎవరు దొరుకుతారు, మా అమ్మాయిని చేసుకో నాయన అంటది. సరే ఇష్టపడి చేసుకుంటా అండి. తర్వాత ఇంకా డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులతో వర్తకం చేసుకుని ఆయన వ్యాపారం అని పెడతారు. ఇక ఆ ఊర్లోనే దుకాణం పెట్టుకుంటారండి. అదే సరుకులు అమ్ముతారు కదా, పచారీ సరుకులు, అలాంటి దుకాణం పెట్టి బాగా రోజు ఆ తులసికి మనం ఎంతో చేసింది కాబట్టి ఇల్లంతా తులసి మొక్కలు వేసాడండి ఈ అబ్బాయి. చుట్టూ తులసి గింజలు జల్లేటప్పుడు తులసి మొక్కలు, ఆ ఊళ్ళో వాళ్ళందరికీ తులసి మొక్కలు ఇవ్వటం, బయట ఊళ్ళో వాళ్ళకి ఇవ్వటం, అందరికీ పంచుతున్నాడు తులసి నాకు ఎంతో మేలు చేసిందని. తర్వాత కొంతకాలం అయిన తర్వాత వాళ్ళకి ఒక పాప పుట్టింది. ఆ పాపకి ఏం పేరు పెట్టాడు అర్థమైందని తులసి అని పేరు పెట్టాడు. ఏం పేరు పెట్టాడండి? తులసి అని పేరు పెట్టి తర్వాత ఆ వ్యాపారం కూడా పెద్ద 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 అయ్యింది. తర్వాత బోళ్ళంత పొలాలు కొనుక్కున్నాడు, ఇంకా మంచి ఇల్లు కట్టుకున్నాడు. హ్యాపీ హ్యాపీ ఫ్యామిలీ అయిపోయింది. అదండి, ఎవరికైనా అవకాశం దొరికితే ఎవరైనా అట్లా అట్లా వెళుతారు, అవకాశం దొరకనప్పుడు పాతాళానికే వెళ్తారు. అయితే నిజాయితీ ఉండాలండి. ఏ విషయం ఇతనికి నిజాయితీ ఉన్నది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.